Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆడవాళ్ళకి అస్సలు చెప్పనవసరమే లేదండి. మనము నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు అయితే ఇంట్లో అయితే ఖాళీగా అసలు ఉండమండి, పని చేస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇంకా డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి అస్సలు చెప్పనవసరం లేదు. ఒక్కరోజు టైం దొరికిందంటే ఆ ఒక్కరోజైనా రెస్ట్ తీసుకుందామంటే అస్సలు ఉండదండి. ఎందుకంటే ఇంట్లో ఏదో ఒక పని చేసుకుందాము అంటే దొరికేది ఒక్కరోజే కదా అని చెప్పనేసి మనము చేస్తూనే ఉంటాం అనమాట. సో ఇవాళైతే నేను ఆదివారం కాబట్టి సో వ్లాగ్ అయితే పెడదామని చెప్పని చేస్తున్నానండి. ఇంకా నిద్ర లేయంగానే మా ఆయనకైతే వేడివేడి టీ అయితే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య నేను కొంచెం ఎక్సర్సైజ్లు అయితే చేద్దామని చెప్పని స్టార్ట్ చేశాను. సో ఇంకా మార్నింగ్ టీ అంటే ఎంటీ స్టమక్తో టీ అయితే తాగకూడదని చెప్పారు, అందుకని టీ తాగట్లేదు. సో ఇంకా లేచానండి, కొంచెం లేట్గానే లేచాను అనమాట. ఎందుకంటే సండేనే కదా, చేసుకోవచ్చులే నిదానంగా పని అని చెప్పి. సో ఎక్కడవక్కడ సామాన్లు అయితే అంటే వంట రూమ్ మొత్తం చిందరా బందరాగా ఉందండి. ఉండేది ఇద్దరం అయినా సరే ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు టచ్ చేసేస్తూ ఉంటారనమాట మా ఆయన అయితే. సో అన్ని గ్లాసులు యూస్ చేస్తారు, అన్ని కూరగాయలు యూస్ చేస్తూ ఉంటారు. సో మొత్తం మళ్ళీ కడిగి పెడతా ఉండాలి, ఇంకా అరవలేము, ఏం అనలేము అనమాట. సో అది ఇట్లా ఉంటుందన్నమాట. మా ఇల్లే కాదండి, ఎక్కడైనా ఏ ఇంట్లో అయినా ఇదే పరిస్థితి ఉంటుంది. మనమైతే చక్కగా ఇల్లంతా నీట్గా పెట్టుకుంటాం అనమాట. వాళ్ళు ఏంటంటే వంట రూమ్లోకి వెళ్ళారంటే అన్నీ కలబెట్టేస్తారనమాట. సో ఇప్పుడైతే టీ అయితే ఇచ్చేసాను. ఇంకా సండే కాబట్టి కాసేపు అంటే లేటుగా మనం పని చేసుకున్నా ఎవరు ఏం అడగరు, కొంచెం లేటుగా తిన్నా ఏం కాదు అని చెప్పనేసి నేను సో లేచిన టైంలోనే ఇంకా ఎక్సర్సైజ్లు అయితే ఖచ్చితంగా చేయాలి అని చెప్పని నేను ఇట్లా యోగాసనాలు అయితే చేద్దామని చెప్పని ఇట్లా మ్యాట్ అయితే వేసుకుంటున్నాను. సో మా హస్బెండ్ అయితే వీడియో తీయమని చెప్తే లేదు లేదు నువ్వే తీసుకో నువ్వే తీసుకో అని చెప్పని అంటూ ఉన్నారు. సో అందుకని నేను స్టాండ్ అయితే కొంచెం దూరంగా పెట్టి ఇట్లా ఎక్సర్సైజ్లు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనము అంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఒళ్ళు ఏంటంటే తగ్గడమే కాదండి, బాడీ అంతా కూడా హెల్తీగా ఉంటుందన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా మనకు అంటే బరువుగా లేకుండా చాలా ఒళ్ళు కూడా చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. సో అందుకనే ఎక్సర్సైజ్ చేస్తాము. అదేవిధంగా ఏంటంటే మైండ్ కూడా మనకు చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో మీకు ఎవరైనా చేయాలి అనుకుంటే మార్నింగ్ అండి లేవంగానే ఒక 1 అవర్ అయితే టైం పెట్టేసుకోండి. సో 1 అవర్కి మనం ఎన్నైతే ఎక్సర్సైజ్లు కానీ లేదంటే యోగాసనాలు కానీ లేదు అంటే సూర్య నమస్కారాలు కానీ ఏదైనా సరే ఒకటి అనుకుంటూ మనము దాన్ని ఫినిష్ చేద్దాం అనమాట, ఒక 1 అవర్ అలా టైం పెట్టుకొని. సో నేనైతే చాలా కాలం అయిందండి, చాలా గ్యాప్ వచ్చిందనమాట. సో అన్నీ చేస్తాను నేను, యోగాసనాలు కానీ సూర్య నమస్కారాలు కానీ అన్నీ చేస్తాను. కాకపోతే నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. ఈ గ్యాప్లో ఏంటంటే వెయిట్ అనేది కూడా పెరిగిపోయాను. సో ఈ వెయిట్ అంతా కొంచెం లాస్ అవుదా అని చెప్పనేసి నేను ట్రై చేస్తున్నాను. సో అందుకని ఎట్లాగైనా సరే ఒక 1 వీక్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మనకేంటి అంటే 3 మంత్స్ అయితే టైం పెట్టుకున్నాను. ఏంటి అంటే ఇప్పుడు కరెక్ట్గా నేను వెయిట్ కూడా ఏంటి అంటే 55 అట్లా ఉన్నా అనమాట. సో నేను 45కి అలా రావాలని చెప్పని టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఒక 10 kgs తగ్గుదామని. చూద్దామండి తగ్గుతానో లేదో ఎలా ఇంకా ఏంటి అనేది ఇంకా నా మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే నేను అర్లీ మార్నింగ్ లేచి చేస్తేనే కదా సో తగ్గుతాను, లేదంటే లేదు అలా అనమాట. సో ఇంకేంటి అంటే ఇంకా చెప్పనవసరం లేదండి, మనము పని చేస్తూనే ఉంటాం అనమాట. ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. సో అలా చేస్తూనే ఉన్నాను అనమాట నేను కూడా. ఈ ఎక్సర్సైజులు చేసేసిన తర్వాత ఏంటి అంటే అస్సలండి నిజంగా చాలా అంటే చాలా అసలు విపరీతమైన చెమట అనమాట. సో ఏంటి అంటే ఎండ కూడా లేదు. అసలు చూడండి, ఎక్సర్సైజులు అన్నీ చేయంగా ఏంటి అంటే అసలు నా ఫేస్ అంతా చూడండి, ఇదంతా చెమటే అండి. నిజంగా అసలు ఎలా అంటే నోట్లోకి కూడా వెళ్ళిపోతుంది అనమాట, అంతలా కారిందనమాట. సో మనకు చెమట అయితే ఎంత పడుతుందో మనకు అంటే బాడీ మీద మనకు స్ట్రెస్ అనేది అంత పడుతుందన్నమాట. సో అప్పుడు మనం తగ్గుతున్నాము అని మనకు ఒక నమ్మకం అనమాట. సో ఇలా అయితే నేను ఎక్సర్సైజ్లు అయితే ఇవాళ ఫినిష్ అయితే చేసాను అనమాట. ఇంకా మ్యాట్ అయితే తీసేసుకుంటున్నాను. సో ఇంకేంటండి, ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి ఇంకా. ఎందుకంటే ఇల్లంతా చాలా గందరగోళంగా ఉందన్నమాట. సో ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. పిల్లలు లేరు కాబట్టి నేను కొంచెం లేటుగా తిందాంలే, లేటుగా పని చేసుకుందాంలే అని చెప్పని అనుకుంటున్నానండి. కానీ పిల్లలు ఉంటే మాత్రం మనకేంటంటే వాళ్ళకి టైంకి అయితే మనము టిఫిన్ కానీ ఫుడ్ కానీ మొత్తం చేసేయాలన్నమాట, వాళ్ళకి టైం పెట్టేసేయాలి. సో ఇప్పుడు ఏంటంటే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఈ పొడి అండి, ఇదేంటంటే హాట్ వాటర్లో కలుపుకొని మనం తాగేసేయడమే అనమాట. సో లేదు అంటే నీళ్ళలో వేసుకొని ఈ పొడి మరగబెట్టుకొని అయినా మనం తాగొచ్చు. అది కూడా ఏంటంటే వాము అండి, వాము అండ్ జీలకర్ర రెండు మిక్సీకి వేసుకొని ఇట్లా ఒక మనం నీళ్ళైతే ఒక చెంబు నిండా అయితే తీసుకొని అందులో మనం వేసుకొని దీన్ని హీట్ చేసుకొని ఆ వాటర్ తాగేసేయడమే అండి. ఎందుకంటే మనము నిద్రలేచి అంత ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మనము టీ కూడా తాగకూడదు కాబట్టి సో మనకు ఇలా అంటే మరీ వేడిగా కూడా తాగకూడదండి, గోరువెచ్చగా తాగాలన్నమాట, లేదంటే వేడైపోతుంది. సో అందుకని గోరువెచ్చగా అయితే మనము వేడి చేసుకొని అయితే మనం తాగేసేవచ్చు. ఇట్లా ఈ నీళ్ళు తాగడం వల్ల ఏంటి అంటే మనకు ఆకలి కూడా ఎక్కువ వేయదన్నమాట. సో మనకు ఆకలిని అయితే తగ్గిస్తుంది. అలా ఏంటంటే ఎక్కువ ఫుడ్ తినకుండా కూడా మనము లిమిట్గా తింటూ ఉంటాం అనమాట. సో ఇది డైట్లో ఒక భాగమే అనమాట. మార్నింగ్ ఏంటి అంటే వేడి నీళ్ళు అయితే మనం గోరువెచ్చగా అంటే ఇలా ఈ పొడి వేసుకొని మనము తాగలేకపోయినా ఏంటి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే మనము ఇలా వేడి చేసుకొని అయితే తాగొచ్చండి. మరీ వేడిగా అయితే తాగొద్దు, ఎందుకు అంటే వేడైపోతుందండి, చాలా ఇబ్బంది పడతారు మళ్ళీ. అందుకని గోరువెచ్చగా అయితే తాగండి. సో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. సో నేనైతే మార్నింగ్ లేచేలోపు ఏంటంటే ఒక 1 లీటర్ పైన నీళ్ళైతే తాగేస్తానండి వాటరు. సో చల్లనీళ్ళు అయితే అసలు చెప్పనవసరం లేదు, ఇంకా ఎక్కువ తాగేస్తాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం అర్లీ మార్నింగ్ లేయంగానే ఏంటంటే ఎక్సర్సైజ్లు అవి చేసేసిన తర్వాత కొంచెం ఒక చెంబు నిండా అయితే నేను ఇట్లా హాట్ వాటర్ అయితే తాగిన తర్వాత అప్పుడు చల్లనీళ్ళు అయితే తాగుతున్నాను, ఎందుకంటే వేడి చేయకుండా ఉంటుందని చెప్పని. సో తర్వాత ఇంకేముంటుందండి, ఇంక ఇక్కడి నుంచి అయితే పని అయితే మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇల్లంతా నీట్గా పెట్టుకున్న తర్వాతే కానీ మనం ఫుడ్ దగ్గరికి వెళ్తాము. సో అలా ఇంకా కొంచెం అంట్లు అయితే ఉన్నాయని చెప్పనేసి అంట్లు అయితే కడిగేస్తున్నాను. సో మనకు ఇంట్లో ఎంతమంది ఉన్నా అండి పని అనేది కామన్ అనమాట. సో ఒకరున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా, 6 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా మన పని అయితే మనకు ఇదే ఉంటుందన్నమాట. సో కాకపోతే ఏంటంటే కొంచెం తక్కువే కదా అంటారు, అట్లంతా ఏముండదండి, పని అంతా కామనే అనమాట, చేసుకుంటూ ఉండాల్సిందే. సో ఇలా అయితే అంట్లన్నీ కడిగేస్తున్నానండి. దానితోటి ఇవాళ ఏంటంటే తొలి ఏకాదశి అనమాట. ఇంకా సాయంత్రం ఏంటి అంటే దేవుడిని అయితే ఊరేగిస్తారు. సో ఇంకా దేవుడైతే వస్తారనమాట. ఇంక అందుకని ఇల్లు కూడా క్లీన్ చేసుకుందాము, ఇవాళ ఎటో సండేనే వచ్చింది కాబట్టి ఇంక ఇంటి దగ్గరే ఉంటాను, హ్యాపీగా టెన్షన్ టెన్షన్ పడకుండా ఇంట్లో వర్క్ అంతా చేసుకుందాం అని చెప్పనేసి నేను ఇంకా ప్రశాంతంగా అన్ని పనులు అయితే నీట్గా చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా అయితే అంట్లన్నీ కడిగి పెట్టేశానండి నీట్గా. చూడండి, ఇద్దరు మనుషులు అంటున్నాం కదా, అంట్లన్నీ చూడండి ఎన్ని వచ్చాయో. సో ఈ అంట్లన్నీ అయితే నీట్గా ఇట్లా కడిగి టబ్బులు అయితే వేసేసాను, ఎందుకంటే నీళ్ళన్నీ బాగా ఇంకిపోయిన తర్వాత మనము నీట్గా సర్దేసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఇల్లు కూడా నీట్గా పెట్టేసుకున్నానండి. తర్వాత ఏంటి అంటే టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే మా ఆయన ఏమంటే నాకు అంటే ఆకలిగా అనిపించట్లేదు, నువ్వు తినేసిలే, నీకు టిఫిన్ బయట వరకు తెచ్చేస్తాను, ఇంకా ఒక్కదానివే కదా ఏం చేసుకుంటావు అని చెప్పని అన్నారు. సో అందుకని నేనైతే ఇంకా బయట నుంచి ఒక 2 ఇడ్లీ 2 వడ అయితే తెప్పించుకున్నానండి. సో ఇదైతే తింటున్నాను అనమాట. కొంచెం పర్లేదండి. బయట టిఫిన్ మ్యాక్సిమం అయితే అసలు తినలేము, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకున్నంత ఇదిగా బయట అయితే ఉండదన్నమాట. సో కానీ తప్పదు కదా, కొన్ని టైంలో అయితే తినాలన్నమాట. సో అందుకని తింటున్నాను. ఇంకా అదేవిధంగా అయితే బట్టలు అయితే ఉన్నాయి వాషింగ్ మిషన్కి వేయాల్సినటివి. సో కొన్ని బట్టలు అయితే వేస్తున్నాను అనమాట.
ఇంకా చెప్పాను కదండి, ఇంకా ఇద్దరున్నా సరే నలుగురున్నా సరే బట్టలు కూడా ఉంటాయన్నమాట. సో అదేవిధంగా బట్టలు కూడా నేను వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తున్నాను. సో మనం ఎంత పనున్నా అండి చాలా తేలిగ్గా అయితే చేసుకుంటూ ఉంటాం కదా. అంటే అంత అంటే ఎక్కువ కష్టపడకుండా ఇంట్లో మన హస్బెండ్ కోసం, పిల్లల కోసం, మన అత్తమామల కోసం, మన ఇల్లు కదా అని చెప్పనేసి ఎంత పనైనా సరే మనము ఒక చిరునవ్వుతో అండి అలా నవ్వుతూ చేస్తాం అనమాట. అదే మన ఆడవాళ్ళ గొప్పతనం అనమాట. ఎంత పనైనా ఉన్నాయండి అసలు చిటికలో చేస్తాం అనమాట. అది మన పిల్లల కోసం, మన భర్త కోసం అని చెప్పనేసి, మన ఇల్లు మనది కదా అని చెప్పని ఆ సంతోషం వేరండి. నిజంగా ఒక ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఉన్నారనుకోండి, సో హస్బెండ్ లేకపోయినా ఆ ఇల్లు బాగుంటుందండి. అదే కనుక వైఫ్ లేకుండా అలా ఉంటే అస్సలు బాగోదండి ఇల్లు చూడడానికి కూడా. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడైనా సరే ఆడ మనిషి అనేది ఉండాలన్నమాట. సో ఉంటేనే అండి ఆ ఇల్లు చాలా కలకలలాడుతూ ఉంటుందన్నమాట. సో నేనే కదండి, ఎవరైనా అదే చెప్తారు. ఎందుకంటే ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఆడవాళ్ళు ఉంటే. సో అందుకని చెప్తున్నాను. ఇవైతే నేను హ్యాండ్ వాష్ అయితే అయిపోయిందని చెప్పనేసి కొత్తవైతే తీసుకున్నాను అనమాట. సో ఇవైతే నేను సర్దలేదండి, ఇంకా తీసుకున్నప్పటి నుంచి అలా కవర్లో పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవాళ ఇల్లు మొత్తం సర్దుతుండేసరికి బయట అయితే పడ్డాయి. సో ఇంకా ఇవి తీస్తున్నాను అనమాట. దాంతోపాటు ఏంటి అంటే కొంచెం కాళ్ళ నొప్పులు కానీ అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు మా నాన్నకి ఏంటంటే ముందుగానే తీసుకున్నాను అనమాట. సో మేము ఊరికైతే వెళ్తాను నేను, నెక్స్ట్ వీక్ అయితే సండే వెళ్తా అమ్మ వాళ్ళ ఇంటికి. సో మా నాన్నకి ఏంటి అంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు అట్లా ఉన్నాయి అన్నారు. సో అందుకని నేను ఇట్లా స్ప్రే బాటిల్స్ అయితే తీసుకున్నాను నాన్న కోసము. అదేవిధంగా లోషన్ కూడా తీసుకున్నానండి. సో ఇవేంటంటే అసలు కవర్లో పెట్టేసి పక్కన పెట్టేసరికి తెలియలేదు. సరే చూసా అనమాట, సర్దుదామని చెప్పని తీసాను. ఇవైతే బయట వచ్చాయి. సో ఇంకా ఇల్లు మొత్తం అయితే నీట్గా సర్దుతున్నానండి. సర్దేసి అయితే ఇంకా ఇల్లులు అయితే చిమ్ముదామని చెప్పనేసి వచ్చాను. సో బట్టలు అన్నీ అయితే ఇంకా వాషింగ్ మిషన్కి వేసి ఇంకా ఇల్లు అయితే మొత్తము సర్దేస్తున్నాను అనమాట. ఇంకా సర్దిన తర్వాత ఏంటంటే చిమ్మేస్తున్నాను. చాలా చెత్త అయితే వచ్చిందండి, అస్సలు దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట ఇల్లు కూడా. కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేద్దామని చెప్పనేసి ఇంకా ఇవాళ వర్క్ అంతా చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు కూడా అట్లాగే తుడిచేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దేవుడు వస్తుందన్నమాట సాయంత్రము. సో మనము ఖాళీగా ఉండే టైంలోనే కదా పని అంతా చేసుకుంటాము. సో అందుకని ఇంకా ఇల్లు అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను.
చూడండి చెత్త అయితే ఎంత వచ్చిందో, ఇద్దరమే కదా ఉండేది, కానీ అయినా కానీ చెత్త చూడండి ఎంత వచ్చిందో. అంతే అండి, ఎంతమంది అయినా సరే ఉంటే సేమ్ అదే పనులు ఉంటాయన్నమాట. సో బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా బట్టలు అయితే అన్నీ 3 ట్రిప్పులు అయితే వేసానండి. అంటే దుప్పట్లు కానీ దుండి కవర్లు కానీ అన్నీ వేసాను అనమాట. సో ఇంకా ఇవన్నీ మొత్తం ఆరబెట్టాలి. ఇప్పుడు ఉతకడం ఒక ఎత్తు అయితే, ఇవి తీసుకొచ్చి ఆరబెట్టి ఇవి మడతేయడం మరో పని అనమాట. సో బట్టలన్నీ ఇలా ఆరేసాను చూడండి. ఆ తాడుకి ఈ తాడుకి మళ్ళీ లోపల తాడు కూడా వేసాను అనమాట. సో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఏంటంటే కొంచెం ఈవినింగ్ టైంలో ఏంటంటే చెట్లకైతే నీళ్ళు పట్టేసి బయట గచ్చంతా కడిగేసాను. ఎందుకంటే ముగ్గులు అయితే వేద్దామని చెప్పి. సో నిజంగా అండి ఈ ఎండలకి ఏంటి అంటే ఇది మొత్తం కనకాంబరం నారే అనమాట. సో చాలా వచ్చేసాయండి. నేను ఎందుకు అంటే ప్రతిసారి కనకాంబరాల చెట్లు తెచ్చి వేయడము, కుక్కలైతే లోడేస్తూ ఉన్నాయన్నమాట. సో అవి లోడకుండా ఉండేదానికి నేను ఇట్లా కంచెలాగా తెచ్చి వేసేసాను అనమాట. సో ఇప్పుడైతే బతికాయండి చెట్లు. అదిగాక ఫుల్ నారైతే వచ్చేసింది కనకాంబరాలు అనమాట. సో చాలా బాగుంది. ఇంకా నారంతా నేను కానీ పెంచాను అంటే దాదాపు 5 మూరల దాకా పూస్తాయన్నమాట పువ్వులు. సో నా టార్గెట్ అదే అనమాట. ఎందుకంటే కనకాంబరాలు నేను తెచ్చి పెంచిన చెట్లలో ఒక 2 మూరలన్నా పూపించాలని నా ఆశ అనమాట. సో ఎందుకంటే ఇద్దరు పాపలు ఉన్నారు కాబట్టి నాకు అలా అందుకని తెచ్చానండి. ఎన్నిసార్లు చచ్చిపోయినా సరే నేను చెట్లు కనకాంబరాల చెట్లు తెచ్చి వేస్తూనే ఉన్నాను. అదేవిధంగా అయితే గచ్చు కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడైతే ఇంక వెళ్ళి స్నానం అయితే చేసి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా ఇల్లులు అయితే తుడిచేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుందామని చెప్పనేసి ముందుగా స్నానం అయితే చేసుకున్నాను. దాంతోపాటు ఇంకా దేవుడు కూడా వస్తారన్నమాట. సో అందుకని చెప్పనేసి ముందు స్నానం అయితే చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇంకా ఇల్లులు అయితే తుడిచేద్దామని చెప్పనేసి నేను ఇలా బకెట్లో అయితే వాటర్ అయితే తీసుకొచ్చి పెట్టేసుకున్నాను అనమాట. దీంతో పాటు ఏంటంటే కొంచెం ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసి కడుగుతా అండి నేను ఎప్పుడు ఇల్లులు తుడిచినా కానీ ఉప్పు ఇలా వేసి కడుగుతా అనమాట. ఎందుకంటే మనకు ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్న పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పని ఒక నమ్మకం అనమాట. అందుకని కొంచెం నేనైతే ఉప్పు అయితే వేస్తాను. అదేవిధంగా ఏంటంటే లైజాల్ వేస్తున్నాను అనమాట. లైజాల్ చాలా బాగుంటుందండి, మంచి కంపెనీ కూడా. సో లైజాల్ అయితే వేసి నేను ఇల్లులు అయితే తుడిచేస్తున్నాను. మనకు అసలు ఇంక చెప్పనవసరం లేదండి అసలు. ఎందుకంటే వ్లాగ్ వీడియో అంటే మనం డైలీ అంటే నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనం ఏమేమి పని చేస్తామో అదే కదండి వ్లాగ్ అంటే. సో వ్లాగ్ వీడియోలు కూడా కొంతమంది అయితే డైలీ పెడుతూ ఉంటారన్నమాట. సో నన్ను కూడా చాలామంది అడిగారు, అక్క వ్లాగ్ అయితే చేయండి చేయండి అని చెప్పని. సో వ్లాగ్ అయితే నేను ఆల్రెడీ 3-4 వీడియోల దాకా పెట్టానండి. సో మనం స్టార్టింగ్ కాబట్టి పెడుతున్నాము, అంత వ్యూస్ కూడా ఏం రావట్లేదు అనమాట. సో అయినా కానీ నిరాశ పడకుండా మనం కంటిన్యూగా చేస్తూ ఉంటే వస్తాయని చెప్పని చేస్తున్నాను. ఇంకా ఇల్లు అయితే తుడిచేసానండి. ఇట్లా పసుపు కుంకుమ అయితే నేను ఇంకా మొత్తలకైతే స్టార్ట్ చేసాను అనమాట. పూసి పసుపు కుంకుమ పెడదామని చెప్పి. ఇంకా యాక్చువల్గా అయితే ఈ పసుపు కుంకుమ పెట్టేటప్పుడల్లా మా చిన్న పాపే గుర్తొచ్చింది. ఎందుకంటే తను రోజు సాయంత్రం అండి స్నానం చేసి తులసమ్మ వారికి అయితే అసలు చక్కగా అయితే పూజ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మనం అసలు చెప్పనవసరం లేదు, అచ్చం పెద్దవాళ్ళు అయితే ఎలా నీట్గా పసుపు అవంతా పెట్టి కుంకుమ ఎన్ని పెడతారో సేమ్ అలాగే అండి, తను కూడా అలాగే పెడుతుందనమాట. సో నేను ఇంకా తులసమ్మకు కూడా ఇలా పూజ అయితే చేసుకున్నాను, పసుపు కుంకుమ అంతా పెట్టేసుకొని. ఏంటంటే గాలి అసలు దీపం అయితే ఆరిపోతుంది. చాలాసార్లు అగ్గిపుల్లలు అయితే వేస్ట్ అయిపోయాయండి చాలా అసలు, ఎందుకంటే గాలి తోలుతూనే ఉందన్నమాట సాయంత్రం అయిపోయిందని. ఇంకా ఇలా ఇల్లు మొత్తం నీట్గా చేసాను అనమాట, ఫినిష్ అయితే అయిపోయింది. సో ముగ్గు కూడా చిన్నదిగా అట్లా వేసేసాను తులసమ్మ దగ్గర కానీ, అట్లాగే గచ్చిగడిగా అయితే ఇట్లా ముగ్గు వేసాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర అంతా ఇట్లా చిన్న చిన్న బొట్లు అయితే పెట్టేశాను. సో చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి మనకేంటంటే హడావిడి పడకుండా టెన్షన్గా ఏం లేకుండా చాలా చక్కగా నిదానంగా అయితే మనము ఇలా చేసుకుంటాం అనమాట. అదే వర్కింగ్ టైంలో వచ్చిందంటే పండుగలు ఏంటంటే హడావిడి హడావిడి అండి. సో తొందరగా నిద్రలేయాలి, ఇంకా ఇవంతా పని చేసేసుకోవాలన్నమాట. అది కాక పిండి వంటలు అన్నీ చేసుకోవాలన్నమాట. సో చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. సో ఇప్పుడు సండేనే వచ్చింది కాబట్టి పనులు అయితే చాలా నిదానంగా చేసుకున్నాను అనమాట. అదేవిధంగా అయితే బట్టలు ఆరిపోయాయి, ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసాను, అంటే మడత పెట్టి పెట్టేద్దాము దేవుడు వచ్చేలోపు అని చెప్పని. ఇంకా మా హస్బెండ్ అయితే దేవుడు వస్తున్నారని చెప్పంగానే ఇంకా నేను టెంకాయ, అదేవిధంగా కడ్డీలు, కర్పూరము, ఆకు వక్క, పువ్వులు అయితే తెచ్చాను అనమాట. సో దాంతోపాటు ఏంటంటే కొంచెం పసుపు నీళ్ళు కూడా చేశాను, ఎందుకంటే దేవుడు వస్తున్నప్పుడు కింద పోస్తారనమాట నీళ్ళు. సో అందుకని కొంచెం చిన్న స్టీల్ దాంట్లో అయితే పసుపు నీళ్ళు కలిపానండి, అవైతే ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట ఇట్లా. సో పువ్వులు అయితే నేను చెట్లో పువ్వులే కోసుకున్నాను, ఇంటి దగ్గరే ఉందండి కస్తూరి చెట్టు అయితే. సో ఫైనల్గా ఇంకా దేవుడైతే వస్తున్నారు, ఎందుకంటే ఇవాళ తొలి ఏకాదశి కాబట్టి రాముడినే ఊరేగిస్తున్నారు అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా బయట ఏంటంటే రోడ్లో ఇట్లా కడిగి ముగ్గులు కూడా వేస్తారనమాట, దేవుడు వస్తున్నారు అని ముందుగానే మనకు చెప్తారండి. సో రాముడు అనమాట. చాలా చాలా అంటే చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నారనమాట దేవుడు. చాలా హ్యాపీగా కూడా ఉంది, ఎందుకంటే అన్నీ చక్కగా నీట్గా జరిగాయండి. అసలు ఆ డే మొత్తం ఏంటి అంటే చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. అందుకని చాలా సంతోషపడ్డాను. సో చూడండి ఇట్లా వాటర్ అంతా పసుపు నీళ్ళు ఏంటి అంటే దేవుడు వచ్చినప్పుడు ఇలా పోస్తారనమాట. ఇలా పోసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర కొబ్బరికాయ అవన్నీ ఇట్లా వాళ్ళే కొడతారనమాట. కర్పూరం అవన్నీ వెలిగించి వాళ్ళే చేస్తారు. సో ఇంక మనం దండం అయితే పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకుంటాము.
ఇలా జరిగిందనమాట మా తొలి ఏకాదశి పండగ అయితే. సో చాలా సింపుల్గా అయితే జరిగిపోయిందండి. ఎలాంటి హడావిడి లేకుండా చాలా తృప్తిగా మనశ్శాంతిగా అయితే తొలి ఏకాదశి అయితే జరిగింది. సో మా పండుగలన్నీ ఇలాగే మనశ్శాంతిగా తృప్తిగా జరగాలని అయితే నేను కోరుకుంటున్నానండి. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వీడియోస్ కూడా ఫుల్గా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుందండి, అంటే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. సో అందుకని కామెంట్ అయితే అడుగుతున్నాను. అదేవిధంగా ఏంటంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే చాలామందికి అయితే వెళ్తుంది. సో అందుకనే అడుగుతున్నాను అనమాట. అదేవిధంగా చూడండి, దేవుడు అసలు లైటింగ్ ఎక్కువగా ఉండేసరికి క్లారిటీగా అయితే తీయలేదన్నమాట. సో ఇదండి. ఇంకేంటంటే కాసేపు అయితే ఉన్నాడనమాట దేవుడు. చాలా ఇల్లులు అయితే ఉన్నాయి. సో అందరూ వచ్చారు కాబట్టి ఇంకా కొబ్బరికాయలు లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకనేసి కాసేపు అయితే టైం అయితే పట్టింది. లాస్ట్ కొబ్బరికాయ అయితే నాదే అనమాట. సో ఇచ్చారు నా చేతికైతే. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ దీపము ఆరకూడదండి. నేరుగా మనం ఏంటంటే ఇంట్లోకి తీసుకెళ్ళిపోవాలన్నమాట. ఇంట్లోకి తీసుకెళ్ళి పెట్టేసేయాలి దీపంతో పాటే. సో ఇట్లా వెళ్ళిపోతున్నా అనమాట. ఫైనల్గా అయితే మాకు గుగ్గుళ్ళు అయితే ఇట్లా ఇచ్చారండి, సుండలు ప్లస్ అలసందలు అనమాట. ఇంక ఇదైతే తినేసాను. తర్వాత ఏంటంటే బట్టలు అయితే ఇట్లా మడత పెట్టి అయితే ఇంకా పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్గా అయితే వ్లాగ్ మాకు ఇలా జరిగింది. ఇంకా నైట్ ఏంటంటే అన్నం అయితే రైస్ తినకుండా మేము ఉప్మా చేద్దామని చెప్పనేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే పురుగులు అట్లా ఉంటాయని చెప్పని కొంచెం జల్లిచ్చేసి ఇలా పెట్టుకొని టమాటా ఎర్రగడ్డ అయితే కిచిడి టైప్ చేసుకుందామని చెప్పని ఉప్మా అయితే నేను స్టార్ట్ చేస్తున్నానండి. సో ఫైనల్గా అయితే ఉప్మా అయితే ఇలా చేసుకొని తినేసామన్నమాట. ఇలా జరిగిందండి మా తొలి ఏకాదశి. సో సబ్స్క్రైబర్స్ అందరూ మమ్మల్ని దీవిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. Thanks for watching. Bye bye. Love you all.